Yanam ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో ప్రజలకి పూర్తి స్థాయి వైద్యం అందక ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో అందరికీ తెలిసిన విషయమే. ప్రస్తుతం కాంట్రాక్ట్ పద్ధతిలో వైద్యులు నియామకం జరుగుతుందని, అది కూడా వారు సుమారు ఆరు నుంచి పది నెలల పాటు మాత్రమే విధుల్లో ఉంటున్నారని ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ అన్నారు. అదేవిధంగా మళ్లీ కొత్త వారు నియామకం చేయడానికి రెండు మూడు నెలలు పడుతుందని, ఈ సమయంలో అత్యవసర పరిస్థితుల్లో వైద్యం అందక అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఈ విధంగా యానంలో ఉన్న సమస్యను దృష్టిలో పెట్టుకుని గత నాలుగేళ్లుగా ప్రభుత్వాన్ని కోరడం జరిగిందని, అదేవిధంగా ఈ ఏడాది ఆర్థిక బడ్జెట్లో కూడా ప్రస్తావించడం జరిగిందన్నారు. Puducherry రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ గౌరవనీయులైన ఎన్ రంగస్వామి గారు సభలో బదులిస్తూ ఇదే విషయంపై స్పష్టత ఇవ్వడం జరిగింది. మరొక మూడు నాలుగు నెలల్లో యానం ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో యూపీఎస్సీ ద్వారా నియమించడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తోందని, అతి త్వరలోనే యానం ప్రజలు మెరుగైన వైద్యం అందించే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు ముఖ్యమంత్రి తెలిపినట్లు స్థానిక ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ తెలిపారు.
మరీ ముఖ్యంగా ఈరోజు హెల్త్ మినిస్టర్ మరియు మన ముఖ్యమంత్రి రంగస్వామి గారితో ఇంకో క్వశ్చన్ కూడా రావడం జరిగింది. అది ఏంటి అంటే, మన యానం జీజీహెచ్ హాస్పిటల్కి ఇప్పటికే అనేక మంది స్పెషలిస్టులు నెల రెండు నెలలు లేకపోతే వచ్చి లేకపోతే వెళ్ళిపోయి జాయిన్ అయ్యి చాలా ఇబ్బందులు పడుతున్నాం. గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు మనం అడుగుతున్నాం నాలుగు నాలుగు సంవత్సరాల నుంచి దానికి గవర్నమెంట్ ఏం యాక్షన్ తీసుకుంటుంది అని చెప్పక ఇప్పుడు అది ఫిబ్రవరి ఈ సంవత్సరంలో యూపీఎస్సీ నుంచి దాన్ని రిక్రూట్మెంట్ చేసేలాగా పైకి పంపించడం జరిగింది. దానికి వాళ్ళు రిటర్న్ వచ్చింది ఆన్సర్ కూడా వాళ్ళు రిక్రూట్మెంట్ రూల్స్ని మార్చి పంపిస్తే మేము డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తాము, దాన్ని అంగీకరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి అది కూడా యానానికి గవర్నమెంట్కి సంబంధించిన స్పెషలిస్టులు అందరూ కూడా ఏవైతే ఉన్నాయో వాళ్ళన్ని స్పెషలిస్ట్ని కూడా డైరెక్ట్ దాని నుంచి చేస్తే మనం ఎవరికి కూడా డెసిగ్నేటెడ్గా పర్టికులర్ దానికి మనం ఏ ఇబ్బంది లేకుండా వచ్చి ఎలా వెళ్ళిపోయేటట్టు కాకుండా పూర్తిగా వాళ్ళకి ఇచ్చిన డిపార్ట్మెంట్కి వాళ్ళు ఉండే విధంగా ఉంటారు. కాబట్టి అవి కూడా నాకు తెలిసి విత్ ఇన్ టూ త్రీ మంత్స్లో మళ్ళీ అది అంగీకరించి కూడా వస్తుంది. అప్పుడు ఈ